హాయ్ అండి, నమస్తే, welcome back to Maa inti - Vlog. ఎలా ఉండారు? అందరూ బాగుండారు కదా. ఇవాళ కూడా ఒక మంచి హెయిర్ డే అయితే మేము ముందుకు వచ్చేసినానండి. న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో మనం హెయిర్ డే ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా మీ అందరితో షేర్ చేసుకుంటా ఉన్నాను. సో తప్పకుండా చూడండి ఎండింగ్ వరకు, మీకు అర్థమవుతుంది. మధ్యలో స్కిప్ చేసినారంటే మీకు అస్సలు అర్థమవదు. ఈ హెయిర్ డే అప్లై చేయటం వల్ల మనకు తెల్లగా ఉండే జుట్టు నల్లగా మారుతుంది. అలాగే సైడ్ ఎఫెక్ట్స్ అనేది రాదు. రకరకాల హెయిర్ డే అనేది ట్రై చేస్తూ ఉంటారు తెల్లగా ఉండే జుట్టు నల్లగా మార్చుకోవడానికి. ఈ మనము డబ్బులు పెట్టి తెచ్చుకొని మన జుట్టు హెయిర్ డే అప్లై చేసినా కూడా సైడ్ ఎఫెక్ట్స్ అనేది వచ్చా ఉంటుంది. ఈ హెయిర్ డే అప్లై చేయటం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదు. సో తప్పకుండా చూడండి. ఇంకెందుకు లేట్ చేయటం, వీడియో స్టార్ట్ చేసే ముందు ప్లీజ్ ఒక లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. ఫస్ట్ అయితే మనము 2 బీట్రూట్ అయితే తీసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపించే మాదిరిగా 2 బీట్రూట్ అయితే సరిపోతుంది. ఈ సైజ్ అయితే తీసుకోండి. ఒకవేళ పెద్ద సైజ్ అయితే ఒక్కటి తీసుకోండి. బీట్రూట్ చాలా మంచిది మన జుట్టుకైతే కన్నా. జుట్టు వచ్చేసి మనకు ఒత్తుగా పెరుగుతుంది, స్మూత్గా సిల్కీగా చాలా బాగుంటుంది. తెల్లగా ఉండే జుట్టు నల్లగా మారుతుంది, అంత మంచిది బీట్రూట్. బీట్రూట్ ఒకసారి కడిగేసుకొని రెండు పక్కలు కూడా ఈ మాదిరిగా కట్ చేసేసుకొని చిన్న చిన్న పీసులు మాదిరిగా కట్ చేయాలి. పైన పీలర్ చేయాలని అవసరమే లేదు, అలాగే కట్ చేసేసేయాల. మొత్తం కూడా కట్ చేసేయాల. ఈ మాదిరిగా చిన్న చిన్న పీసులు అయితే సరిపోతుంది. మొత్తం కూడా కట్ చేసేసినాక మనము చిన్న మిక్సీ జార్ తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ వీడియో చూసే వాళ్ళు ఇంకా లైక్ చేయనట్టయితే కనుక ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాదిరిగా కట్ చేసేసినాక చిన్న మిక్సీ జార్ తీసుకొని మొత్తం కూడా మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇందులో ఇంకొక మెయిన్ ఇంగ్రీడియంట్స్ అయితే వేసుకోవాలి, మందార ఆకులు అండి. మందార ఆకులు ఫ్రెష్గా ఉండేటి తీసుకోవాలి. ఒక 10 ఆకులు అయితే తీసుకోండి. ఒకసారి కడిగేసుకోవాలి, ఎందుకంటే డస్ట్ అనేది ఉంటుంది. ఒకసారి కడిగేసుకొని మందార ఆకులు కూడా 10 అనేది వేసుకోవాలి. మందార ఆకులు కూడా చాలా మంచిది. మన జుట్టు వచ్చేసి సిల్కీగా స్మూతీగా ఉండటానికి మంచిగా ఉపయోగపడుతుంది. కొద్దిగా ఒక కాలు కప్పు నీళ్ళు వేసుకొని ఈ మాదిరిగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇంకా కొంచెం గట్టిగా ఉండదనిపించగానే కాలు కప్పు నీళ్ళు వేసుకోండి. ఫస్ట్ మనం మిక్సీ పట్టుకునేటప్పుడు అర్ధ కప్పు నీళ్ళు అనేది వేసుకోవాలి. మళ్ళీ కొంచెం గట్టిగా ఉండదనుకుంటే కాలు కప్పు నీళ్ళు అనేది వేసుకోవాలి. మొత్తం కూడా ముక్కాలు కప్పు నీళ్ళు అనేది వేసుకోవాలి, అంతే, ఎక్కువ వేసుకోకూడదు. ఈ మాదిరిగా ఇనుము కడాయి తీసుకొని ఒక ఫిల్టర్ తీసుకొని మనం మిక్సీ పట్టిన పేస్ట్ అంతా కూడా ఈ మాదిరిగా ఫిల్టర్ అనేది చేసుకోవాలి. మొత్తం కూడా ఈ మాదిరిగా స్పూన్తో అనేది మిక్సింగ్ చేసినామంటే మనకు జ్యూస్ అంతా కూడా నీట్గా వచ్చేస్తుంది. మిక్సీ జార్లో ఉండేది కూడా మొత్తం కూడా తీసేసుకోవాలి. ఈ మాదిరిగా స్పూన్తో అవ్వలేదంటే కనుక చేతితో కూడా ప్రెస్ చేసినారంటే జ్యూస్ అనేది నీట్గా వచ్చేస్తుంది. మొత్తం నీట్గా జ్యూసే మన హెయిర్కి అనేది అప్లై చేసుకోవచ్చునండి. లేదంటే మనం హెయిర్ డే ఇలా కూడా అప్లై చేసుకోవచ్చు. చాలా మంచిది బీట్రూట్ జ్యూస్ అయితే కనుక.
ఈ మాదిరిగా నేనైతే కనుక స్పూన్తో ఎక్కువ మనకు రాలేదంటే కనుక చేత్తోనే ఇక్కడ వీడియోలో చూపించే మాదిరిగా చేత్తోనైనా ప్రెస్ చేసేయచ్చు. ఈ మాదిరిగా ప్రెస్ చేసినామంటే నీట్గా వచ్చేస్తుంది జ్యూస్ అంతా కూడా మొత్తము. సో మీకు చేతి అవుతే చేత్తో చేయండి, లేదంటే స్పూన్తో అయినా చేయండి. మొత్తం కూడా ఈ మాదిరిగా జ్యూస్ అంతా తీసేసుకొని ఒకసారి ఈ మాదిరిగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఏం చేయాలనేది చెప్తాను. మన ఛానల్ ఇంకా మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇప్పుడు స్టవ్ పైన పెట్టుకొని స్టవ్ అనేది ఆన్ చేసుకొని స్టవ్ వచ్చేసి కొంచెం మీడియంలో పెట్టుకోండి, ఎక్కువ హైలో పెట్టుకోకూడదు. స్పూన్తో ఈ మాదిరి మిక్సింగ్ అనేది చేసుకోవాలి. కొంచెం హీట్ అయినాక కాఫీ పౌడర్ వచ్చేసి 1.5 స్పూన్ అనేది వేసుకోవాలి. నేను ఇక్కడ కాఫీ పౌడర్ వచ్చేసి సన్ రైజ్ అయితే తీసుకున్నాను. మీకు ఆ కాఫీ పౌడర్ నచ్చుతుందో ఆ కాఫీ పౌడర్ అనేది వేసుకున్నాను. 1.5 స్పూన్ అయితే సరిపోతుంది. కాఫీ పౌడర్ కూడా వేసేసినాక ఈ మాదిరిగా కలుపుకోవాలి. కొంచెం ఈ మాదిరి కాఫీ పౌడర్ వేసినాక ఉడుకు అనేది స్టార్ట్ అవుతుంది. ఉడుకు స్టార్ట్ అయినాక ఒక మెయిన్ ఇంగ్రీడియంట్స్ అనేది వేసుకోవాలి. సో ఆ ఇంగ్రీడియంట్స్ ఏందనేది కూడా చెప్తాను. అందరికీ అందుబాటులోనే ఉంటుంది కండి ఆ ఇంగ్రీడియంట్స్ కూడా. సో తప్పకుండా ఈ మాదిరిగా ట్రై చేయండి. మీకు తెల్ల జుట్టు అనేది రాదు, జుట్టు కూడా ఒత్తుగా పెరుగుతుంది, స్మూత్గా సిల్కీగా చాలా బాగుంటుందండి. ఈ మాదిరిగా హెయిర్ డే ట్రై చేసినారంటే. ఈ మాదిరిగా ఉడికేటప్పుడు ఏం చేయాలంటే ఇంగ్రీడియంట్స్ అని చెప్పినాను కదా. సో గోరింటాకు పౌడర్ అంటే ఎన్నా పౌడర్ వచ్చేసి ఒక 2 స్పూన్లు అనేది వేసుకోండి. అలాగే ఆమ్లా పొడి వచ్చేసి 1 స్పూను, 3 స్పూన్లు మనం పౌడర్ అనేది వేసినాము. ఆమ్లా పౌడర్ వచ్చేసి 1 స్పూను, ఎన్నా పౌడర్ వచ్చేసి ఒక 2 స్పూన్లు. మనం పౌడర్లు అన్నీ వేసేసినాక ఈ మాదిరిగా అయితే కలుపుకోవాలి, ఉంటలు లేకుండా. సో మొత్తం కూడా ఈ మాదిరిగా కలుపుకుంటానే ఉండాలి, మధ్య మధ్యలో మనకు చిక్కబడాల. సో మనము స్టవ్ వచ్చేసి హైలో పెట్టకూడదండి, సిమ్లోనే పెట్టుకోవాలా, లేదంటే కొంచెం మీడియంలో పెట్టుకోవాలా. పౌడర్లు వేసినాక మనం సిమ్లోనే ఉడికించుకుంటే సరిపోతుంది, మీడియంలో కూడా అవసరం ఉండదు. మొత్తం కూడా ఈ మాదిరిగా కలిదిప్పుకుంటానే ఉండాలి. మనము ఈ మాదిరిగా కలిదిప్పుకుంటా ఉంటే కొంచెం చిక్కబడుతుంది. అప్పుడు మనము స్టవ్ అనేది ఆఫ్ చేయాలి. చూడండి, మొత్తం కూడా ఈ మాదిరిగా అయితే చిక్కబడాలి. ఈ మాదిరిగా మనకు క్వాంటిటీ అనేది వచ్చినాక బాగా మిక్సింగ్ అనేది చేసుకొని స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి. సో క్వాంటిటీ అయితే ఈ మాదిరిగా ఉండాలి. ఈ మాదిరిగా ఉడికినాకనే స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి. మీరు ఎక్కువ పతలాగా ఉన్నప్పుడే ఆఫ్ చేసుకోవద్దు. ఈ మాదిరిగా అనేది చిక్కు పన్నాకనే స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసినాక పక్కన పెట్టేసుకొని పూర్తిగా చల్లారినాక ఏం చేయాలనేది చెప్తాను. ఈ వీడియోస్కి ఇంకా మీరు ఎవరైనా లైక్ చేయనట్టయితే కనుక ప్లీజ్ లైక్ చేసి నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇక్కడైతే చల్లారిని చూడండి. చల్లారినాక మళ్ళీ ఒకసారి అయితే ఈ మాదిరిగా కలిపేసుకొని వేరే బౌల్లోకి అనేది మార్చుకోవాలి. ఒకసారి బాగా ఈ మాదిరిగా కలిపేసుకొని వేరే బౌల్లోకి అనేది మార్చుకోవాలి. ఈ హెయిర్ డే వచ్చేసి వారానికి 2 సార్లే ట్రై చేయండి. మీకు 1 మంత్ లోపలనే తెల్ల జుట్టు అనేది నల్లగా మారుతుంది.
తెల్ల జుట్టు అనేది రాదండి ఈ మాదిరిగా ట్రై చేసినారంటే. ఒకవేళ మీకు హెయిర్ పోలింగు డాండ్రఫ్ ఉన్నా కూడా ఈ మాదిరిగా ట్రై చేసినారంటే హెయిర్ పోలింగు డాండ్రఫ్కు తగ్గి హెయిర్ అనేది ఒత్తుగా పెరుగుతుంది, స్మూత్గా సిల్కీగా చాలా బాగుంటుంది హెయిర్ అయితే కనుక. చూడండి ఎంత బాగుంది కదా హెయిర్ డే అయితే కనుక. సో మన జుట్టు కూడా ఇదే మాదిరిగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటే కనుక ప్లీజ్ ఒక లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటారని నేను కోరుకుంటా ఉన్నాను. ఇప్పుడు హెయిర్కి ఎలా అప్లై చేయాలనేది కూడా చెప్తాను. హెయిర్కి వచ్చేసి ఆయిల్ ఉండకూడదు. ఆయిల్ ఉండిందంటే మీరు హెయిర్ డే అప్లై చేసుకునే కూడా ఏం ప్రయోజనం ఉండదు. ఆయిల్ లేకుండా చూసుకోండి హెయిర్కి అయితే కనుక. మొత్తం కూడా ఈ మాదిరిగా అప్లై చేసేయాలి. సో మనకు క్వాంటిటీ అనేది వచ్చేసి ఒకవేళ హెయిర్ కన్నా ఎక్కువ లాంగ్ థిక్ ఉంటే కనుక క్వాంటిటీ డబల్ తీసుకోండి. ఒకవేళ మామూలుగా ఉంటే కనుక ఇక్కడ నేను వీడియోలో చూపించిన క్వాంటిటీయే తీసుకోండి. మొత్తం కూడా జుట్టుకు అంతా కూడా ఈ మాదిరిగా అప్లై చేసేసుకోవాలి. సో మొదల్లో నుంచి అప్లై చేసుకోవాలి ఈ హెయిర్ డే అయితే కనుక. సో చాలామందికి కూడా ఫ్రంట్ సైడ్ మాత్రమే ఉంటుంది. ఫ్రంట్ సైడ్ మాత్రమే అప్లై చేసుకోండి, లేదంటే హెయిర్కి అంతా కూడా అప్లై చేసుకోండి. ఇక్కడ వీడియోలో చూపించే మాదిరిగా ఈ మాదిరిగా అప్లై చేసుకొని ఒక 2 గంటల సేపు ఉండిచ్చి సరిపోతుంది. సో 2 గంటల తర్వాత వాష్ చేసేసినాక చూడండి ఎంత బాగుంది కదా, సూపర్ అంటే సూపర్గా వచ్చింది. జుట్టు అయితే చాలా బాగుంటుందండి, బ్లాక్గా మారుతుంది, అలాగే స్మూత్గా షైనీగా ఉంటుంది, జుట్టు కూడా ఒత్తుగా పెరుగుతుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు అందరికీ కూడా యూస్ఫుల్ అవుతుందని అనుకుంటా ఉన్నాను ఈ వీడియో అయితే కనుక. తప్పకుండా ట్రై చేయండి. బాయ్స్ కానీ గర్ల్స్ కానీ ఎవరైనా ట్రై చేయవచ్చు, చిన్న పిల్లలు కూడా ట్రై చేయవచ్చు. ఈ వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటే కనుక ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఒక మంచి వీడియోతో మేము.